సుయజ్ఞుడు అనే రాజు శత్రువుల చేతికి చిక్కి యుద్ధంలో మరణించాడు. అప్పుడు అతని భార్యాపుత్రులు బంధువులు దుఃఖిస్తుండగా విప్రబాలుని వేషంలో వచ్చిన యముడు పుట్టిన ప్రతి ప్రాణి ఎక్కడి నుండి వచ్చాడో మళ్ళీ అక్కడకు పోక తప్పదు కదా, ఈ విశ్వం శాశ్వతం కాదు అని వారిని ఊరడించి వారి కర్తవ్యం గుర్తు చేసి ఉత్తరక్రియలు జరిపించిన విషయాన్ని హిరణ్యకశిపుడు తన తమ్ముడు హిరణ్యాక్షుడి మరణంతో విలపిస్తున్న తన తల్లి దితికి హిరణ్యాక్షుడి భార్యలకు చెప్పి వారిని ఓదారుస్తున్న సందర్భములోని ఈ పద్యము 7వ స్కందము నుండి గ్రహింపబడినది. ధనము వీధి పడిన దైవవశంబున నుండు పోవు మూలనున్ననైనా, ధనము వీధి పడిన దైవవశంబున నుండు పోవు మూలనున్ననైనా, అడవి రక్షలేని అబలుండు వర్ధిల్లు, అడవి రక్షలేని అబలుండు వర్ధిల్లు, రక్షితుండు మందిరమున చచ్చు, రక్షితుండు మందిరమున చచ్చు. భావం: దైవయోగం బాగుంటే సంపాదించిన డబ్బు వీధిలో పడిపోయినా సురక్షితంగానే ఉండి దొరుకుతుంది. అదే దైవకృప లేకుంటే ఎంత పెద్ద భవంతుల్లో ఏ మూలల్లో భద్రంగా దాచినా మటుమాయం అయిపోతుంది. అలాగే దుర్బలుడైన భగవంతుని కృప ఉంటే ఆయురారోగ్యాలతో అభివృద్ధి చెందుతాడు. అది లేనివాడు పెద్ద సౌధంలో అనేక రక్షణలు, రక్షక భటులు ఎంత కాపలా ఉన్నా మరణిస్తాడు. అర్థాలు: దైవవశంబునన్ దైవయోగము వల్ల, ధనము డబ్బులు, వీధిన్ ప్లస్ పడినన్ వీధిలో పడిపోయినను, ఉండున్ సురక్షితముగా ఉండును. దైవయోగము లేకుంటే మూలన్ ఎంత మూలల్లో దాచబడి ఉన్నన్ ప్లస్ అయినన్ ఉన్నను, పోవున్ మాయమైపోవును. అడవిన్ అడవిలోనైనను, రక్షలేని దిక్కు లేనట్టి అబలుండు బలహీనుడు వర్ధిల్లు అభివృద్ధి చెందును, రక్షితుండు కాపాడబడతాడు. దైవయోగం లేకుంటే మందిరమునన్ ఇంటిలోనున్నను చచ్చున్ మరణించును. ధనము వీధి పడిన దైవవశంబున నుండు పోవు మూలనున్ననైనా, ధనము వీధి పడిన దైవవశంబున నుండు పోవు మూలనున్ననైనా అడవి రక్షలేని అబలుండు వర్ధిల్లు, అడవి రక్షలేని అబలుండు వర్ధిల్లు, రక్షితుండు మందిరమున చచ్చు, రక్షితుండు మందిరమున చచ్చు.